హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నమాట. మీ అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారండి. వరలక్ష్మి వ్రతం ఫస్ట్ వారం చేసుకున్నారు, రెండో వారం చేసుకున్నారు, లేదంటే వరలక్ష్మి వ్రతం రోజు చేసుకున్నారా, లేదంటే నెక్స్ట్ వీక్ లాస్ట్ వారం చేసుకున్నారు, కామెంట్ సెక్షన్ చెప్పండి. నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే నా పెళ్ళైన సంవత్సరం చేసుకోలేదు, రెండో సంవత్సరం కూడా చేసుకోలేదు, మూడో ఏడు నుంచి చేసినానండి. నా పెళ్ళైన సంవత్సరం అయితే నా ప్రెగ్నెంట్ వచ్చిందన్నమాట. చేయకూడదు కానీ అందుకే చేయలేదు, నెల నిండిపోయి ఉందండి. తర్వాత వచ్చేసి నా ప్రెగ్నెంట్ తర్వాత 1 ఇయర్ తర్వాత చేద్దాం అనుకున్నాను, సెకండ్ ఇయర్ కూడా చేయకూడదు అన్నారు, అందుకే మూడో ఇయర్ నుంచి స్టార్ట్ చేశానండి. ఇలా వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసి ఈ 3 ఏళ్ళ తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఒక్కసారి కూడా మానలేదండి. ప్రతి సంవత్సరం చేసుకుంటున్నానండి నేను. ప్రతి సంవత్సరం ఇంతకుముందు 5 రకాలు కానీ 9 రకాలు కానీ ప్రతి సంవత్సరం పెడతాను. మ్యాక్సిమం నేను ఎక్కువ ఈ 4-5 సంవత్సరాల నుంచి 9 రకాల ప్రసాదాలు చేస్తానండి. ఎంత టైం పెట్టినా ఒక్కదాన్ని ప్రసాదాలను చేసుకుంటున్నమాట. ఎవరు హెల్ప్ చేయరు, ఎవరు నాకు హెల్ప్ చేసేవారు కూడా లేరండి. మార్నింగే లెగిసి తొందరగా లేట్ అయితే అవుతుంది, 11, 10:30 అవుతుంది ప్రసాదాలు అవ్వదు కదా, అయినా కూడా టైం పట్టినా పర్లేదు అన్నట్టుగా నేను దేవుడి కోసం అయితే కష్టపడి చేస్తానండి ప్రసాదాలన్నీ. సంవత్సరంకి ఒక్కరోజే కదా అమ్మవారికి పెడతాం అన్నట్టుగా ఈ ప్రసాదం చేసుకుంటాం. మనం తిన్నా తినకపోయినా పక్కింటి కన్నా ఇవ్వచ్చు, లేదంటే మనం తింటే తినచ్చుగా. కొంచెం కొంచెమే చేస్తాను, ఎక్కువ ఎక్కువ చేయనండి. 9 రకాలు అయితే ఐటమ్స్ చేస్తుంటానండి. తర్వాత వచ్చేసి ఇంక నేనైతే కనుక ఇలా నైట్ అయితే కనుక బయటికి వెళ్ళామండి. బట్టలు అదే షాపింగ్కి వెళ్ళామాట. బట్టలు గట్ట కాదు, ఇదే జాకెట్ ముక్కలు గాజులు తెచ్చుకోవడానికి మూలలు పెట్టుకోవడం కోసం అయితే బయటికి వెళ్ళాను. వెళ్ళి వచ్చేటప్పుడు 10:15 అయితే అయిందండి. అప్పుడైతే కనుక మా ముందు మార్నింగ్ ఇవంతా శుభ్రంగా కడిగేసాను, కానీ నైట్ అయితే పద్మం వేసుకుని పడుకుంటే చాలా మంచిదంటే శుక్రవారం నాడు. అదేవిధంగా నైటే మనం గడపకు పసుపు రాసుకుంటే చాలా మంచిదండి. అందుకే గడపకు పసుపు రాసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇలా గడపకి అదే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఏమోకోండి ఫ్రెండ్స్, ఇలా సౌండ్లు వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు 2-3 సార్లు అయితే డిలీట్ చేశాను. ఇంకా అందుకని ఇంకా చిన్న చిన్న అది ఈ లాంగ్ వీడియోస్కి మధ్యలో ఏదో డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మా రోడ్డు మీద ఇల్లు కాబట్టి ఏమనుకోకుండా ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటానండి నేను. ఎందుకంటే ఇప్పుడు 2-3 సార్లు అయితే వీడియో అయితే డిలీట్ చేశానండి. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ అయితే కనుక ఇంకా అన్నం తిన్నాను. 10:45 ఎన్నో స్టార్ట్ చేశాను. 11:15 11:30 అయితే అయిపోయింది భోజనం చేయబోదు. ఆ తర్వాత భోజనం చేసిన తర్వాత అయితే కనుక నేను మళ్ళీ అంట్లు తోముకున్నాను. అంట్లు తోమేసుకొని ఇంకా ఒక గిన్నె కూడా లేకుండా మొత్తం నైట్ అన్ని అంట్లన్నీ తోమేసుకున్నానండి. తోమేసుకొని పడుకున్నాను కానీ అస్సలు నిద్ర పట్టలేదండి. నిన్న అసలు చాలా పని అయితే ఉందండి. ముందు రోజు లక్ష్మీవారం చాలా పని చేసాను అనమాట అండి. దానివల్ల నాకు చాలా ఇంకా నీరసంగా ఉందన్నమాట. నేను నైట్ ఎందుకో కానీ పని ఎక్కువ చేసినా నాకు అసలు నిద్ర పట్టదండి. పని చేయపోగా ఒళ్ళు అలుపుగా ఉంటే కొంతమంది పడుకుంటా అంటారు. నేను ఒళ్ళు అలుపుగా ఉన్నా ఎక్కువ వర్క్ చేసినా నాకు ఎందుకు కానీ నిద్ర పట్టదండి. ఆ రోజు అయితే నాకు చాలా పని ఉంది. పీటలు కడిగేసుకోవడము, ఈ పసుపు రాయడం, ఇల్లంతా శుభ్రాలు చేసుకోవడం, అవన్నీ చేయడం వల్ల ఎందుకో ఒళ్ళంతా నొప్పులుగా ఉండి నాకైతే అసలు నైట్ నిద్ర పట్టలేదు. ఇంకా మార్నింగ్ లెగాలి కదా, 9 రకాల ప్రసాదాలు అన్నీ తప్పకుండా లెగవలసిందే మార్నింగే. ఇంకా మా అబ్బాయి స్కూల్ కూడా లేదు కదా అని చెప్పేసి నేను 5:30కి లేసానండి. లేదంటే స్కూల్ ఉంటే కనుక ఇంకా తొందరగా లెగవలసి ఉన్నాం, క్యారేజీ పెట్టవలసిన అవసరం లేదు కాబట్టి నేనైతే 9:30కి 5:30 లేసాను. లేచి ప్రసాదాలను 9:30కి అయితే అయిపోయినాయండి. ఫస్ట్ అయితే నైట్ నేను పడుకున్న శనగలోనే ఇంకా మినపప్పు నానబెట్టేసుకున్నాను. ఒకసారి అయితే మిస్టేక్ జరిగిపోయింది, శనగలు నానబెట్టుకొని పడుకుండిపోయిందండి ఆ హడావిడిలోన. నాకు మళ్ళీ మార్నింగ్ అయితే తొందరగా నానవు. కాకపోతే నేనైతే ఈ ఒక్కో సంవత్సరం మట్టుకు నేను తాంబూలు అయితే ఇచ్చుకున్నానండి. ఏంటంటే నేను తాంబూలు ఇద్దామన్నా ఉన్న చుట్టుపక్కల ఏరియాలో ఎక్కువ జనాలు ఉండరు, నాకు అయ్యా పెద్దగా తెలియదండి. ఇప్పుడు ఉన్న ఇంటి దగ్గర కూడా అసలు మనకి ఎవరు తెలిసిన వాళ్ళు లేరండి. అందుకే అసలు తాంబూలు ఇవ్వనా కూడా కుదరలేదు అన్నమాట. అటుపక్క అన్ని షాపులు అండి, ఇటుపక్క బ్యాక్ సైడ్ ఉంటారు, నాకు వాళ్ళు ఎవరు తెలియదు. ఇంకా అందుకే అసలు తాంబూలు ఎవరికి ఇచ్చుకోలేదు. నాకు ఎవరికైనా ఇద్దాం అనుకున్నా కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక వాళ్ళు కుదరదు. ఇంతకుముందు తునిలో ఉన్నప్పుడు అంటే అక్కడైతే ఫ్యామిలీస్ ఉన్నాయి కానీ అక్కడైతే మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత వచ్చామన్నమాట. అక్కడైతే ఉంటారు, అక్కడైతే వస్తారు. ఇక్కడైతే మనకి కుదరదు కదా ఇవన్నీ కూడా. ఇక్కడ మనకి ఎవరు తెలియని వాళ్ళు మన దగ్గరికి ఎలా వస్తారని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళలేదండి. తర్వాత వచ్చేసి ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే పాకం అయితే పెట్టేసానండి. బయట అయితే ఈ పాకం మరిగిలో బయటకు వెళ్ళి వాకలు కడిగేసి వచ్చేసాను అనమాట. ఎందుకంటే వాకలు కడిగేసి నైట్ అయితే ముందు రోజు కడిగాను కానీ మళ్ళీ నైట్ కడగలేదండి, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మార్నింగ్ కడుక్కొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపల పాకం అయిపోయిందండి. ఇక్కడైతే కనుక ఇంకా నేను తాలింపులు అన్నీ ఒకసారి వేసుకున్నాను. బాగానే వర్క్ అయితే అయిపోయింది. నేనైతే కనుక ఇప్పుడు గారెలు అయితే వేస్తున్నానండి. గారెలు వేసి పాకంలో వేసుకున్నాను డైరెక్ట్గా. అప్పుడైతే పాకం బాగా పడుతుంది కాబట్టి నేను ప్రతి వీడియో తీద్దాం అనుకున్నాను కానండి, తయారీ విధానం ప్రతి వీడియో తీద్దాం అనుకున్నాను, లేట్ అయిపోతుందండి ఇవి తీయడం వల్ల. ఎంతసేపు వేపినా కానీ తెల్లగా ఉన్నాయి కానివ్వండి, ఎటో కానీ బ్రౌన్ అదే కొంచెం కలర్ అసలు చేంజ్ అవ్వలేదండి, అలాగే ఉన్నాయన్నమాట. ఇంకెంతసేపు వేపినా అవ్వట్లేదు, టైం కూడా అయిపోతుంది ఇంకా అని చెప్పేసి నేను ఇది ఒక్కదాంతో ఉంటే సరిపోదు కదా అన్నట్టయితే నేను తీసేసి ఆయిల్లో అయితే వేసేసాను. టేస్ట్ బాగానే ఉంది, బాగానే వేగాయి కానీ కలర్ అయితే కొంచెం తెల్లగానే ఉన్నాయి కనిపిస్తున్నాయి అని చూడడానికైతే కనుక టేస్ట్ మాత్రం బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇంక ఈ పనులన్నీ చేసుకున్నానండి. వెళ్ళి బయటకు వెళ్ళి ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన గారు ఇంకా అప్పుడు లేపలేదండి. మా ఆయన గారు మా పిల్లలు అయితే పడుకున్నారు. ఎందుకంటే వాళ్ళు లేపినా డిస్టర్బెన్స్ తప్ప ఏముండదు అన్నట్టుగా నేనైతే వాళ్ళైతే లేపలేదండి. మా పిల్లలు వేసారనుకో నా వెనకాల తిరుగుద్ది మా పాప అయితే, ఇంకా పని కూడా చేసుకున్నాక ఉండదు కదా అన్నట్టుగా నేనైతే ఇంకా మా లేపలేదు. మా ఆయన గారిని అయితే 8 గంటలకి 7:30 లేపానండి. ఎందుకంటే పాల ప్యాకెట్లు నైట్ తెచ్చుకుందాం అనుకున్నా, మర్చిపోయిన మాట. వస్తూ వస్తూ ఇంకా అటువైపు ఏం పాల ప్యాకెట్లు లేవండి. ఇంకా రోడ్డు మీదకి వెళ్ళి ఎదరికి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వస్తే లేట్ అయిపోద్ది, అదే మాకు టైం అప్పటికే 10:15 అయిపోతుంది. ఇంకెందుకులే అన్నట్టుగా నేనైతే తెచ్చుకోవడం లేదు. నైట్ అయితే మా ఆయనగారు వచ్చేటప్పుడు చెప్దాం అనుకున్నాను, అప్పుడైతే నేను మర్చిపోయానండి. మర్చిపోయి ఇంకా నేనైతే కనుక చెప్పలేదు. ఇంకా మార్నింగ్ అయితే కనుక ఈ గారెలు అవేటప్పటికి చక్కెర పొంగలికి అవసరం ఉండదు కదా అన్నట్టుగా నేనైతే ఇంకా మా ఆయనగారిని అయితే లేట్గా లేపి 7:30 అయితే లేపాను. మా ఆయనగారు అయితే లేపమన్నారు కానీ నేనే లేపలేదండి. ఈ పక్కన అయితే రైస్ పెట్టేసాను. గ్యాస్ చిన్నగా ఉండడం వల్ల సగం అవ్వట్లేదు పని అండి. గ్యాస్ చాలా స్లోగా ఉంది. వాడు కొంచెం పర్లేదు కానీ మీడియంగా వస్తుంది కానీ అటుపక్క అస్సలు గ్యాస్ రాదండి. ఒక గంట పడుతుంది అన్న పడుకున్నాకి. ఈ పక్కనే చక్కెర పొంగలి ఉడికిస్తున్నానండి. ఇవన్నీ పెట్టేసుకున్నాను. తాలింపు అయితే కనుక పులిహోరకి ఒకదానికి ఒక వేరే పోపు వేసానండి. ఇంకా అది ఏమంటారు ఆవాళ్ళకి పెరుగుకి రెండు కలిపి ఒక తాలింపు వేస్తాను అనమాట. ఎందుకంటే ఆ రెండింటికి ఒకటే తాలింపు కాబట్టి ఒకటే వేస్తాను. తర్వాత వచ్చేసి వీటిలన్నిటికీ కలిపి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఇంకా చక్కెర పొంగలి, పరమన్నము, నెక్స్ట్ వచ్చేసి అది సగ్గుబియ్యం పాయసం, సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అండి. ఇవన్నిట్లు కలిపి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అవన్నీ కలిపి ఒకేసారి వేపేసి ఇంకా అన్నిట్లో మూడిట్లో కలిపి వేసాను. అలాగే 9 రకాల ప్రసాదాలు చేశానండి. నేనైతే పులిహోర అయితే కనుక మెంతులే పెట్టి, మెంతులు కదేమంటారు, ఆవు పిండి ఎట్టి చేశానండి. ఆవు పిండి ఎట్టి చేసిన మాట టేస్ట్ అయితే బాగుంటుంది. అప్పుడప్పుడు మట్టుకు ఇలా చేస్తాం అన్నమాట అండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. లోపల మా ఆయనగారు అయితే పాలు ప్యాకెట్లు తెచ్చారు. ఇంకా నేనైతే రెడీ చేస్తాను అన్నమాట. ఈ అన్నింటికి కొబ్బరికాయ కూడా వేస్తే బెటర్ కదా. చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుంటున్నానండి. మా పూజ అయితే ఇంకా తర్వాత వంట అన్నీ అవ్వదుకు 9 అయితే 9:30 అయిందండి. శనగలు కూడా ఉడకబెట్టి పెట్టాను ప్రసాదం. కానీ కాకపోతే ఇంకా ఒక్కదాన్నే కదా చేసుకోవడం, ఈ పనులు చేసాక మళ్ళీ ఇక్కడికి వచ్చి దేవుడి దగ్గర అయితే కలసాలు ఇవన్నీ సర్దేటప్పుడు మా ఆయనగారు అయితే హెల్ప్ చేశారండి. ఇంకా మా ఆయనగారు అయితే హాఫ్ డే వెళ్ళారు మాట అండి డ్యూటీకి. ఇంకా మధ్యాహ్నం నుంచి వెళ్ళమన్నాను నేను, ఎందుకంటే ఆ తర్వాత చాలా వర్క్ అయితే ఉందండి. దేవుడికి కలసాలు పెట్టాలి, ప్రసాదాలు అయితే వండేసాను కానివ్వండి. తర్వాత దేవుడికి అయితే వర్క్ పెట్టండి. ప్రతి సంవత్సరం అయితే చాలా బాగా జరుపుకుని ఈ సంవత్సరం కంటే ప్రతి సంవత్సరం అయితే 9 రకాల ప్రసాదాలు పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం కూడా 9 రకాల ప్రసాదాలు పెట్టామండి. కాకపోతే అక్కడ జరిగింది ఏంటంటే ప్రతి సంవత్సరం రూపు పెట్టుకునే వాళ్ళం. ఈ సంవత్సరం అయితే పెట్టుకున్నా కుదరలేదండి. ఎందుకంటే మనకి స్తోమత లేదు. ఈ సంవత్సరం రేటు కూడా ఎక్కువ ఉంది, 10,000 ఉందండి గ్రాము. పైగా 10,000 ఉన్నా మాకు ఇంత ముందు ఉన్నట్టుగా ఉంటే కనుక మనకి కొనేసుకునేదాన్ని. కానీ నేను ప్రస్తుతానికైతే మాకైతే ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల అయితే నేనైతే రూపు కొనుక్కోవాలనుకోలేదు. కానీ మాకైతే దేవుడు అయితే ఏదో విధంగా అయితే దానికంటే రూపు కొనుక్కోకపోయినా దానికి తగ్గట్టుగానే వేరే తీసుకున్నాం. మా ఏదో విధంగా వేరేది అయితే మాకు వచ్చింది. అది ఎలా వచ్చింది ఏంటనేది నేనైతే ఇప్పుడు చెప్పదలుచుకోలేదండి. ఎందుకంటే ఒక 2 ఇయర్స్ నుంచి మాకు కొంతమంది ఇలా యూట్యూబ్లో పెట్టడం వల్ల మాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరో ఒకరు ఉంటారు కదండి. అలా అయితే ఏడుపులు బాగా కళ్ళు దిష్టి తగిలి నల్లరాయిన పగిలిపోద్ది అన్నట్టుగానే అయితే కనుక మా అనుకున్న ఏం జరగట్లేదు, అన్నీ వెనకపోతున్నాయండి. అన్నీ ఏడుపులు అయితే బాగా కొట్టేస్తున్నాయి అన్నమాట. దానివల్ల అయితే నేను ఇంకేం చెప్పదలుచుకోలేదండి. ఏం తీసుకున్నా ఏంటైతే నేనేం చెప్పదలుచుకోలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా చెప్పే అవకాశం వస్తే తప్పకుండా చెప్తాను. ఎందుకంటే మీకంటే ముఖ్యం ఇంపార్టెంట్ నాకు ఎవరు లేరండి. మీరు ఎవరు మిమ్మల్ని ఎవరిని అంటలేదండి. మాకు ముందు తెలిసిన వాళ్ళు మట్టుకు ఏడుస్తారండి, బాగానే ఉంటున్నారు, ఏమి లేకపోయినా అన్నీ కొనుక్కుంటున్నారు అనుకుంటారు కదండి. ఏడుపులు అయితే ఉన్నాయి కదా, అలాంటి తగలకంటే మనకి ఎప్పుడు ఎవరిని ఏడ్చారంటే మనకు బయట వాళ్ళు ఎవరు ఏడరండి. ఏడ్చిందల్లా ఉంటే మనకి కావాల్సిన వాళ్ళు, లేదంటే ఇంకా ఇది మామూలుగా తెలిసిన వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఏడుపులు అయ్యే తగులుతాయండి మనకి. అందుకనే తిండి విషయమే ఏమైనా కానీ ఎక్కువ పెట్టినా కూడా అయ్యి కూడా బాగానే వండుకొని తింటున్నారు అన్నట్టుగా వస్తాయండి. అందుకే ఈ మధ్యకాలంలో కొన్ని భయపడి పెట్టట్లేదు అన్నమాట. అందుకే ఇది కూడా దీనికోసం కూడా నేను చెప్పట్లేదు. నెక్స్ట్ ఎప్పుడైనా చెప్పే అవకాశం వస్తే తప్పకుండా చెప్తాను నేను. ఇక్కడైతే కలసానికి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఏమీ రెడీ చేయలేదు, నాకు చాలా టైం అయితే అయిపోతుంది, టెన్షన్ అయితే పక్కన వచ్చేస్తుందండి. మీరు ఇంట్లో ఎలా చేసుకున్నారు, రూపులు పెట్టుకున్నారు లేదా? ఇప్పుడు ఉన్న కాస్ట్కి మ్యాక్సిమం రూపులు బాగా డబ్బున్న వాళ్ళు తప్పండి, మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరు పెట్టుకోలేము రూపులు అయితే. మీరు ఎవరన్నా పెట్టుకున్నారా లేదా కామెంట్ సెక్షన్ చెప్పండి. నేనైతే రూపు అయితే పెట్టుకోలేదండి, పెట్టుకున్న స్తోమత లేదు. చీర అయితే మాత్రం పెట్టుకున్నాను మూల, ఎందుకంటే చీర అయితే మాకు మేమే అమ్ముతాం కదా చీరలు, అందుకని చీర అయితే మాత్రం పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా మా ఇంట్లో చీరలు ఉన్నాయి కాబట్టి ఒక చీర అయితే పెట్టేసాను అనమాట. ఇంక రూపాయి అయితే పెట్టలేదు, ప్రసాదాలు నార్మల్గానే వండేసానండి. నిజంగా చెప్తున్నా అప్పటికి ఇప్పుడు చాలా ఒక 1 ఇయర్ తర్వాత 1 ఇయర్కి ఇప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చింది. పోయిన సంవత్సరం వరలక్ష్మి వ్రతం చాలా బాగా జరుపుకున్నాం. అప్పుడైతే డబ్బుల కోసం ఆలోచించే అవసరం లేనట్టుగా ఉండేదండి. ఈ సంవత్సరం అయితే డబ్బుల కోసం ఆలోచించాలి, ఒక రూపాయి ఖర్చు పెట్టినా అన్న పరిస్థితికి ఉందన్నమాట అండి. అందుకని కొంచెం ఆలోచించాను. మనం కలసంలో రెడీ చేసుకున్నాక ఏమేమి వేయాలో అన్నీ వేసేసుకున్నానండి. ఒక రూపాయి కాయిన్ తప్ప ఆ రూపాయి కాయిన్ అయితే తర్వాత వేసానండి నేను. తర్వాత వచ్చి హడావిడి పూజ చేయాలని నాకు చాలా టెన్షన్ అండి. ఈ సంవత్సరం చేసింది వచ్చే సంవత్సరం మర్చిపోతాను అనమాట. నాకు అస్సలు గుర్తుండదండి. మా ఆయన గారు పక్కన ఉంటే కానీ ఇవన్నీ చేయలేనమాట. నాకు అస్సలు చాలా మతిమరుపు అండి నాకు. అందుకనే ఇలాంటి చేయాలంటే మా ఆయన గారు పక్కన ఉండి చెప్తూ ఉండాలన్నమాట. దాంతో మీకు చాలా పెద్ద మిస్టేక్ చేసాను లాస్ట్ అయితే కనుక అదేంటో చెప్తానండి నేను. లాస్ట్ వరకు చూడండి. ఈ మిస్టేక్ చాలామంది అయితే ఎవరు చేసి ఉంటారు మిస్టేక్ అయితే నేనే చేశానండి. అది లాస్ట్ దాని అన్నీ అయిపోయాక అప్పుడు చూసేదాకా నాకైతే గుర్తు రాలేదండి అది. తర్వాత వచ్చేసి నేనైతే ఇంక ఇలాగా డెకరేషన్ చేసుకున్నాను. దేవుడికి అయితే తమలపాకులు అన్నీ పెట్టి డెకరేషన్ అయితే చేసుకుంటున్నానండి. తర్వాత డెకరేషన్ అయిపోయాక అయితేనే ఇంకా పైన అయితే ఇలా బియ్యం వేసుకుని బియ్యంలో కొంచెం కొన్ని అయితే పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇంకా ఇలా కలసం పెట్టేసుకున్నాను అనమాట అండి. ఇంకా పువ్వుల దండ అన్నీ నేనే పెట్టుకున్నాను, అన్నీ నేనే కట్టేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట అండి. హడావిడి అయిపోతుంది అనమాట. టైం చూస్తే 10 దాటిపోతుందండి. 10 లోపల చేసేసుకుందాం కూడా మా ఆయనగారు అయితే ఈజీగా ఒక 3 ప్రసాదాలు చేసుకుని పెట్టేసుకుని తినలేము కదా అన్నారు. కానీ నేనే తెచ్చేసుకున్నాను కదా సామాన్లు అన్నీ అని చెప్పేసి 9 రకాలు అయితే ప్రసాదాలు చేశానండి. గారెలు, పాకం గారెలు, ఆవళ్ళు, తర్వాత వచ్చేసి ఇంకా సగ్గుబియ్యం పాయసం, పులిహోర, పరమాన్నము, చక్కెర పొంగలి, నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు శనగలు, ఉడకబెట్టిన శనగలు, బెల్లం పాకం నీళ్ళు, అదే బెల్లం పాకం నీళ్ళు ఉంటాయి అవి. తర్వాత వచ్చేసి వడపప్పు అవన్నీ చేశానండి. ఇంకొక రకం కూడా ఉంది, ఏదో మర్చిపోయాను కానీ గుర్తులేదు. ఇన్ని రకాలు అయితే కనుక లాస్ట్ నేను చూపిస్తాను పెట్టిన తర్వాత ఎన్ని రకాలు అయితే చేశానండి నేను. ఏది మిస్ చేసుకోవడం కరెక్ట్గా 8 చేస్తే 9 రకాలు అయితే 5 రకాలు అయితే 3 రకాలండి. నేను 3 రకాలు అయితే ఏమన్నాను మా ఆయన గారు, ఇంకా నేనే ఇంకా సర్లే ఎందుకలే ఎంత కష్టపడి చేసామన్నట్టుగా అయితే నేనైతే చేసుకున్నానండి. ఇంక ఈ లోపల అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మా ఆయనగారు అయితే ఇంకా అన్నీ సర్దేశాను, అదే కొంచెం హెల్ప్ చేశారు కదా. ఇంక నేను లోపలికి శారీ కట్టుకొని వచ్చానండి. నేను శారీ కట్టుకొని వచ్చి ప్రసాదాలన్నీ గిన్నెలో పెట్టేసి ఇంకా అక్కడ పెట్టేసుకున్నాను అనమాట అండి. ఇంకా పంతులు గారు కట్టే మంత్రాలు చదువుతారు కానీ మనం కలసం పెట్టినప్పుడు ఒక మంత్రము, అదే ఇలాగా వినాయకుడిని పెట్టినప్పుడు ఒక మంత్రము, మనం చేతి కట్టుకుని దారము కట్టుకున్నప్పుడు ఒక మంత్రం చదువుతారు. ఇంకా ఆ మంత్రాలన్నీ మనకు చదవడానికి అంత టైం ఏం లేదు. పంతులు గారు చదివినట్టు మనం చదవలేం కదా. ఇంకా అన్నట్టుగా నేనైతే కొన్ని కథ మాత్రమే చదివానండి. మా ఆయన గారు కొన్ని మంత్రాలు మాత్రమే చదివాను అనమాట. ఇలా అయితే మా ఇంట్లో అయితే పూజ చేసుకున్నామండి మేము. తర్వాత వచ్చేసి ఇంకా మధ్య తర్వాత నుంచి ఈవినింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్న అస్సలు తీయలేకపోయానండి నేను. ఎందుకంటే చాలా టైం ఇంకా నీరసం వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ 5 నైట్ నిద్రలేదు, నైట్ కూడా నిన్న కూడా పని చేశాను. ఇంకా మార్నింగ్ అయితే లేచాను కదా, ఈ వంటలన్నీ సరిపోయి ఇంకా దానివల్ల అయితే నాకు నడుము అంతా చాలా నొప్పి వచ్చేసిందండి. ఒళ్ళంతా పెయిన్గా ఉంది. అసలు మధ్యాహ్నం ఇంకా ఈ పనులన్నీ అయిపోయి కొంచెం ప్రశాంతం తిని పడుకుందాం అంటే అస్సలు నిద్ర పట్టలేదండి. ఏంటో కానీ ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. అస్సలు అటు తిరిగి ఇటు తిరిగి చాలా నీరసం అనిపించేసింది అనమాట. ఇంకా అందుకోసం ఇలా అయితే మా ఆయనగారు అయితే చదువుతున్నారండి ఇక్కడైతే కనుక. నేను కూడా ఇంకా కథ అయితే నేను చదివాను, మా ఆయనగారు అయితే మంత్రాలన్నీ మా ఆయనగారు చదివారు అనమాట అండి. ఇంక ఇవన్నీ చదివేసుకుని దండం పెట్టుకున్న తర్వాత కొంచెం అయితే తినేసాము. అన్నం అదే చేసుకున్న పులిహారలు, పాకం గారెలు ఇవన్నీ కొన్ని కొన్నిగా తినేసాను. దేవుడి మూల పెట్టిందల్లా నేను ఏదో మిస్టేక్ అని చెప్పాను కదా, ఏం మర్చిపోయాను, కొబ్బరికాయ మర్చిపోయానండి కొట్టడము. దేవుడి మూల పెట్టాను కానీ లాస్ట్ మా ఆయన గారు ఆరతి అన్ని ఇచ్చేసాక దూపం అన్ని వేసాక అప్పుడు చెప్తున్నారు కొబ్బరికాయ మర్చిపోయానని చెప్పి, కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయామని. ఇంకా అప్పుడు ఏం అత్తగారు కొట్టేమన్నారు కానీ ఇంకేదో హారతి ఇచ్చాక మనం ఎటువంటి కొట్టకూడదు దేవుడికి అని చెప్పేసి మేమైతే కొట్టడం మానేసామండి. మీరు ఎటువంటి మిస్టేక్ ఎప్పుడైనా చేస్తారా? నేను ఒకే ఈ పెద్ద మిస్టేక్ చేశాను. అందరూ కొబ్బరికాయ కొడతారు, తెచ్చుకున్న కొబ్బరికాయకి బుట్టలన్నీ పెట్టేసి పక్కన పెట్టానండి. దానివల్ల అయితే మర్చిపోయాను కొట్టడం అన్నమాట. ఫ్రూట్స్ ఒక 3 రకాలు అయితే పెట్టాం, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, నెక్స్ట్ వచ్చేసి ఇంకా యాపిల్స్ కాయలు అయితే పెట్టామండి. ఇలా అయితే మా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నామండి. ఇంకా పోయిన సంవత్సరంలాగా చేసుకోకపోయినా ప్రసాదాలన్నీ ఇవేనండి. పూజ మొత్తం ఇంతే కానీ కాకపోతే రూపు ఒక్కటి పెట్టుకోలేదండి. రూపు బదులు మేమైతే వేరేది ఏదో పెట్టుకున్నాము. నేను నెక్స్ట్ అయితే వీడియోలో చెప్తాను. ఈ శారీ అయితే పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇంక ఈ 9 రకాల ప్రసాదాలు అయితే ఇంక మేము నైట్ కూడా ఇవే తినేస్తామండి. ఇంక ఎందుకంటే ఏం వంట చేయనమాట అండి. ఇలా అయితే అయిన తర్వాత అయితే ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము, షాపింగ్కి, టెంపుల్కి వెళ్ళాం కానివ్వండి. ఇంకా ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే చాలా నీరసంగా ఉంది. ఇంకా వీడియో తీయడానికి కూడా ఓపిక లేదండి నాకు, అంతవరకు అయితే ఎక్కువైపోయింది. నాకు ఒక్కోసారి బ్లడ్ తక్కువ ఉండడం ఏంటి కానీ ఇలా ఒక్కోసారి పెయిన్ వచ్చేస్తుంటుంది, ఎక్కువ పని చేసినాక పెయిన్ వస్తుందన్నమాట. కథ అయితే నేను చదువుతున్నానండి ఈరోజు అయితే కనుకండి. ఇలా అయితే మా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రతి సంవత్సరం మనకు ఉన్నట్టుగా ఈ సంవత్సరం ఉన్నట్టుగా వచ్చే సంవత్సరం ఉండదు, పోయిన ముందు సంవత్సరం ఉన్నట్టుగా ఈ సంవత్సరం అయితే ఉండదు కదండి. ఎప్పుడు మనకు మారుతూనే ఉంటాయి. మనమేమి ఇదే అంత కాదు కదా, మనం పెద్ద ఉన్న వాళ్ళం కాదు, మిడిల్ క్లాస్ అన్నప్పుడు ఇంకా ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోదు. నాకైతే నేను పోయిన సంవత్సరం బాగున్నట్టుగా ఈ సంవత్సరం అయితే బాగోలేదు. చాలా ఆర్థికంగా ఈ సంవత్సరం అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాము. అయినా కాబట్టి నాకు ఎటువంటి బాధ లేదండి. ఎందుకంటే ఇంతకుముందు బాగా డబ్బులు ఉన్నప్పుడు అయితే బాగానే ఖర్చు పెట్టేసుకున్నాం. ఇప్పుడు లేనప్పుడైతే లేవని చెప్పి బాధపడే రకాన్ని కాదు కదండి. ఎంతలో ఉంటే అందులో తినేసి ఊరుకుంటానండి నేను. లేవు కదా అని అప్పులు చేసి కొనుక్కొని టైప్ కాదు నేను. మేము శారీస్ చెయ్యి అమ్ముతున్నానని చెప్పేసి ఒక శారీ తెచ్చుకొని పెట్టుకున్నాను కానివ్వండి. ఉన్నంతలో తిని ఇలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటామండి. ప్రతి సంవత్సరం ఒకలాగా ఉండాలని లేదు. ఈ సంవత్సరం ఇలా ఉంది, నెక్స్ట్ ఇయర్కి అయితే ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుండొచ్చు, మనం చెప్పలేం కదా. అందుకే అన్నింటి మీద ఆశపడినాను నేను. ఎలా జరిగితే అలా జరిగినా ఊరుకున్నాను. నా దగ్గర కొత్త సారీ ఉంది కానీ కుట్టించినాకైతే కనుక ఇంకా టైలర్ అయితే కాలేదని చెప్పింది ఒక ఆవిడ. బాగా కుడుతుంది, నాకు ఆవిడ దగ్గర సెట్ అవుతుందన్నమాట. ఆవిడకి హెల్త్ బాగోక కుట్టలేదని చెప్పింది. ఇంకా అందుకే నేనైతే కుట్టించుకోలేదు. హద్వితలు కాలేదు, కొత్త డ్రెస్ అంటే ఒకే ఒక్కసారి వేసాను అనమాట. అందుకే హద్వితలు కూడా ఆ డ్రెస్ వేసానండి అంతే. ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దూపం అయితే ఇల్లంతా వేసుకునండి. చాలా మంచి శుక్రవారం పూట ప్రతి శుక్రవారం నేను దూపం అయితే వేస్తాను గుగ్గులంతో కట్టని. ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా ఇంకైతే వేసానండి. ఇంక ఇంతే ఈ వరలక్ష్మి వ్రతం అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే మేము ఇలాగే చేసుకుంటామండి. కాబట్టి చెప్పాను రూపు ఒక్కటి లేదంతే. ఇక్కడైతే ఇంకా అందరికీ భోజనం అయితే సర్దేస్తున్నానండి. ఇంకా తినేసాము. Okay, bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.